హలో అండి, నా పేరు Soujanya, chief dietitian in T X hospital. Celiac disease అనేది ఎంతమంది వినింటారో తెలియదు, బట్ ఈ మధ్య అయితే చాలామంది సీలియాక్ డిసీజ్ అనేది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సీలియాక్ డిసీజ్ అంటే ఏంటో కాదు, ఆటో ఇమ్యూన్ డిసీజ్. అది గ్లూటిన్ ఫుడ్స్తో రియాక్ట్ అవుతూ ఉంటుంది. ఈ డిసీజ్ ఉన్న వాళ్ళు, అంటే ఈ కండిషన్ ఉన్న వాళ్ళు, డిసీజ్ అంటున్నాను అని చెప్పేసి బ్యాడ్గా ఫీల్ అవద్దు. ఇది ఒక కండిషన్, ఆటో ఇమ్యూన్ ఇది రియాక్ట్ అవుతుంది గ్లూటిన్ ఫుడ్స్కి. ఈ గ్లూటిన్ ఫుడ్స్ అంటే ఏంటి అంటే wheat, barley, rye and wheat and rye కాంబినేషన్లో వచ్చిన కొత్త హైబ్రిడ్ ఐటమ్స్. ఇవి కంటైన్డ్ ఉన్న ఈ ఐటమ్ ఫుడ్ పార్టికల్స్ కంటైన్డ్ ఉన్న ఐటమ్స్ మనం రెస్ట్రిక్ట్ చేసుకోవాలి కొంచెం వాళ్ళకి. ఇప్పుడు మనం ఒక కంటైనర్లో ఈ గ్లూటిన్ ఫుడ్స్ పెట్టేసుకొని, అంటే వీట్, గ్లూటిన్ అంటే ఏంటో కాదు, ఏదో అనుకునేరు టర్మినాలజీ యూజ్ చేస్తున్నానని చెప్పేసి. ఇది గోధుమలు, గోధుమ పిండి ఒక బాక్స్లో ఉండి దాని తర్వాత అది వాష్ చేయకుండా మళ్ళీ రైస్ దాంట్లో వేసి వాళ్ళకు రైస్ వండి పెట్టారు అని అంటే దానివల్ల కూడా ఆ పార్టికల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ ఐటెం తీసుకున్నారు అంటే దానివల్ల కూడా వాళ్ళకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఈ రెస్ట్ ఈ ఇది ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, ఈ సీలియాక్ డిసీజ్ అనేది ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి చిన్న మోతాదులో తీసుకున్నా కూడా ఈ గ్లూటిన్ ఫుడ్స్ ఎక్కువ రియాక్షన్ అనేది ఉంటుంది. చాలా ఇబ్బంది పడిపోతారు, మోషన్ కానీ కాన్స్టిపేటెడ్ లేదా డయేరియా, డెఫినెట్గా హాస్పిటల్ వచ్చి అడ్మిట్ అయ్యే అంత కండిషన్ ఏర్పడుతుంది వాళ్ళకి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్లూటిన్, బార్లీ, రే అనేది అవాయిడ్ చేసుకోవాలి. ఇవి ఈ ఐటమ్స్ ఏ దాంట్లో ఉంటాయి అని అంటే మనం ప్యాక్డ్ ఫుడ్స్ దాంట్లో ఇప్పుడు చిప్స్ కానీ నమ్కీన్స్ కానీ అన్నీ చూస్తూ ఉంటాము. ఏదైనా చిన్నపిల్లలకి ఇస్తున్నారు, ఈ కండిషన్తో ఉన్న పిల్లలకి ఇలా బయట నుంచి ఫుడ్ ఐటమ్స్ కొనిస్తున్నారు అని అంటే ఒక్కసారిగా వెనకాల చూసుకోండి, గ్లూటిన్ ఫ్రీ కానీ డైరీ ఫ్రీ కానీ ఈజీగా అందరు రాస్ అన్ని ప్యాకెట్స్ మీద మోస్ట్లీ ఉంటున్నాయి, ninety nine point nine percent ఉంటున్నాయి. కాబట్టి మీరు ఈ ప్యాక్స్ చూసుకొని ఇవ్వండి. తర్వాత బేకరీస్లో కూడా చాలా ఎక్కువగా యూస్ చేస్తారు కాబట్టి ఈ గ్లూటిన్ అనేది చూసుకొని ఈ ఫుడ్ ఐటమ్ అనేది ఈ పార్టికల్స్ అనేది లేకుండా మీరు జాగ్రత్త పడండి. Thank you.